Welcome to my channel Veena's paradise story world. ఈ రోజుకి ఇది థర్డ్ అప్డేట్. 3 అప్డేట్స్ ఇచ్చానని కామెంట్స్ అండ్ లైక్స్ మాత్రం స్కిప్ చేయొద్దు. కామెంట్స్ అండ్ లైక్స్ ఇచ్చేయండి. అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్లలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలామంది ఉంటున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఆమెని రెండు చేతులతో ఎత్తుకున్నాడు. ఆమె చెక్కిళ్ళు ఎరుపెక్కాయి. అతని చుట్టూ చేతులు మాలలా వేసి అతని కళ్ళల్లోకి సూటిగా చూడలేక సిగ్గుతో రెప్పలు వాల్చేస్తూ అతని గుండెల మీద వాలిపోయింది. ఆమెని మంచం మీదకి చేర్చి అతను పక్కనే వాలాడు. ఆమె సిగ్గుతో ఒక పక్క తిరిగిపోయింది. ఆమెకి దగ్గరగా జరిగాడు. ఆమె మేను పరిమళం మత్తుగా ఎక్కేస్తుంది అతని గుండెల్లోకి. ఆమె నీలాల కురులు వీపంతా పరుచుకొని ఉన్నాయి. వాటిని ముందుకు వేసి వీపుకి గాఢంగా ముఖాన్ని అదుముకున్నాడు. తమకంతో కళ్ళు గట్టిగా మూసేసింది. ఆమె వీపు మీద తడిముద్దు పెట్టాడు. గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది ఆమెది. ఆమెని పూర్తిగా తన వైపు తిప్పుకున్నాడు. బెడ్లైట్ వెలుతుర్లో ఆమెను చూశాడు. చందమామ ఆకాశం వదిలి నేల మీదకి వచ్చిందా అన్నట్టుంది ఆమె అందం. ఆమె అందం అతనిలో మరింత దాహాన్ని పెంచేస్తూ ఉంటే అతని మునివేళ్లతో ముఖం మీద రాశాడు. రుధిరం వేగంగా ప్రవహిస్తున్నట్టు అనిపించింది ఆమెకి. ఆమె మీదకి ఒరిగి ఆమె చెవి తమ్మి ముద్దాడి చెవిలో దక్ష అని పిలిచాడు ఇంటెన్స్గా. అతను చేస్తున్న వలపు మాయకి ఆమెకి గొంతు తడారిపోతూ ఉంది. ఆమె కళ్ళ మీద ముద్దు పెట్టాడు. అలా కిందకి వచ్చి ఆమె చెక్కిళ్ళు ముద్దాడాడు. తర్వాత ఆమె తేనెలూరే అదరాలు అందుకున్నాడు. పై పెదవి కింద పెదవి మార్చి మార్చి ముద్దు పెడుతూ ఆమెలో కోరికలు పెంచేస్తూ ఉంటే ఆమె ఒళ్ళంతా తిమ్మిరెక్కినట్టుగా అనిపించింది. అతని శ్వాస తగులుతూ ఉంటే ఆమె ఊపిరి భారమవుతూ ఉంది. ఆమె చిన్ని గడ్డాన్ని ముద్దు పెట్టుకొని ఆమె మెడవంపుల్లో చేరాడు. ఆమె మెడవంపుల్లో తియ్యని ముద్దు పెట్టి చిన్నగా కొరికాడు. ఆవ్ అరిచింది కీచుగా. కొరికిన చోట ఇంగిలద్దాడు. ఒళ్ళంతా జివ్వున లాగుతున్నట్టుంటే తాపం పెరుగుతూ ఉంది ఆమెలో. అతని పెదవుల ప్రవాహాన్ని ఆమె ఎద మీదకు తెచ్చాడు. చేతులతో ఎదలని ప్రెస్ చేస్తూ ముద్దాడుతూ పెదవులతో స్పృశిస్తూ ఉంటే ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉన్నాయి ఆమె ఎదలు. తన ఎదలోతుల్లో ముఖాన్ని దాచుకున్నాడు. అతని పెదవుల తడి ఆమె ఎదలను తడుపుతూ ఉంటే ఆమె శరీరం మొత్తం రగులుతూ ఉంది. అతని మీసాల గరుకుతనం నునుపైన ఆమె ఎదని తాకుతూ ఉంటే పరవశంగా అనిపించింది. తర్వాత నేరుగా అతని పెదవుల సడి ఆమె పూలతీగ లాంటి నడుమును చేరింది. ఆమె నడుం మీద తడిముద్దు పెట్టాడు. అతని శ్వాస ఆమెలో తాపాన్ని మరింత రగిలిస్తూ ఉంటే అతన్ని తన నడుంకి అదుముకుంది బలంగా. ఆమె నడుం చుట్టూ పెదవులతో ఊహా చిత్రాలు గీస్తూ అతని నాలుకని కుంచెలాగా మలిచి ఆమె నాభిలోకి పోనిచ్చి నాభిని తడుముతూ తడి అద్దుతూ ఉన్నాడు. నాభిలోతు కొలుస్తున్న అతని నాలుక దాటికి ఆమె శరీరం అంతా ప్రకంపనలు స్టార్ట్ అవుతూ ఉంటే తన్ని తాను నిలువరించుకోలేక బెడ్షీట్ గట్టిగా నలిపేస్తూ ఉంది. నాభి మీద ముద్దు పెట్టి నాభిని పంటి కింద నలిపాడు.
అంది మత్తుగా. కొరికిన చోట ఎంగిలద్దాడు. చివ్వున లాగింది ఒళ్ళంతా. ఆమె నాభంతా కందిపోయింది అతని పెదవుల దాటికి. అతను నేర్పిస్తున్న వలపు పాఠాలకి ఆమె అణువణువు అలజడి చెందుతూ ఉంటే విరహపు వేడిసెగలు రేగుతూ ఉన్నాయి ఇద్దరిలో. అలా అతని పెదవుల ప్రవాహాన్ని పైకి తీసుకొని వెళ్ళాడు. ఆమె చీరని పక్కకు తప్పించాడు. ఆమె మీదకి ఒరిగి ఆమె ఎదపై ముద్దు పెట్టి ఆమె బ్లౌజ్ హుక్కులని తన నోటితో విప్పుతూ ఉంటే లేలేత పరువాలకి విముక్తి లభించినట్టుగా అనిపించింది. పెరిగిన ఎదభారం ఆమెలో కోరికల స్థాయిని తెలియజేస్తూ ఉంది. లావా రాజుకుంది ఇద్దరిలో. అతని షర్ట్ విప్పి పక్కన పడేసి ఆమె మీదకి చేరాడు. ఆమెలో వేడి నిట్టూర్పు సెగ అర్ధనగ్నంగా ఉన్న అతని శరీరానికి తాకుతూ ఉంది. ఆమెలో పెరిగిన దాహం అతని హద్దులు చెరిపేయమని చెప్తూ ఉంటే అతని భుజం చుట్టూ చేతులు వేసింది చొరవగా. అది చూసి అతని పెదవులు వైట్గా సాగాయి. ఆమె చేతిని ముద్దు పెట్టుకున్నాడు. ఉద్రేకం పెంచే అతని చర్యలకి ఆమె పూర్తిగా అతని వశమైపోయింది. రుద్ర కావాలి అని ఆమె నరనరాల్లో తీపి సలపరం పుడుతూ ఉంటే అతని తన ఎదలకి అదుముకుంది. ఆమె ఎదలని ఇష్టంగా ముద్దాడుతూ ఎదలని పెదవులతో మీటుతూ ఆమె ఎదపరువాలతో సరిగమలు పలికిస్తూ ఉన్నాడు. ఎద నుండి అతని పెదవుల ప్రవాహం ఆమె నడుంపై చేరి అక్కడ చిరుముద్దు తోడు కొన్ని పంటిగుత్తులు కానుగ్గా ఇస్తూ ఉంటే అతని వీపంతా తడుముతూ ఉన్నాయి ఆమె చేతులు ఆత్రంగా. నడుము దాటిన అతని పెదవుల ప్రవాహం ఆమె నిగూఢమైన ప్రదేశాన్ని స్పృశించగానే ఒక్కసారిగా ఆమె శరీరం పట్టు తప్పిపోయింది. కోరికల సంద్రంలో వేడి నిట్టూర్పు సెగల మధ్య పెరిగిన తాపాలు శృంగారకేలి మొదలుపెట్టమని తపిస్తూ ఉన్నాయి. తన తాకిడికి ఆమె కదలకుండా ఆమె చేతుల్ని తన చేతులతో బంధించాడు. ఆమె మీద అతనికి ఉన్న ఇష్టాన్ని, ప్రేమని ప్రతి అణువణువులోనూ చూపిస్తూ ఆమె శరీరంలో ఏ ప్రదేశం వదలకుండా పెదవులతో స్పృశిస్తూ పంటిఘాట్లు బహుమతిగా ఇస్తూ నొప్పి పుడుతున్న చోట ఎంగిలద్దుతూ ఉన్నాడు. అతను నేర్పిస్తున్న శృంగార పాఠాలకి ఆమె శరీరంలో ప్రతి అణువణువు స్పందిస్తూ ఉంది. అడ్డుగా ఉన్న వలువలు దూరం చేసి పూర్తి నగ్నంగా మారి ఆమెలోకి ప్రవేశించాడు. ఆమెకే తెలియకుండా ఆమె నడుము 4 అంగుళాలు మీదకి లేచింది. ఆహ్ అని ఆమె నోటి నుండి వేడి నిట్టూర్పు సెగ రాగానే ఆమె పెదాలని మరోసారి అతని పెదవులతో బంధించాడు. 4 పెదవుల సయ్యాట ఇష్టంగా సాగుతూ ఇద్దరికీ స్వర్గంలో విహరిస్తున్నట్టు ఉంటే అతని వీపులోకి బలంగా చొచ్చుకుపోయాయి ఆమె గోర్లు. ఆమె వీపు మీదకి చేతిని పోనిచ్చి ఆమె వెన్ను నిమురుతూ స్వేదపు బిందువులతో యుద్ధం చేస్తూ తన శ్వాసని ఆమె శ్వాసతో ఏకం చేస్తూ ప్రేమ బంధాన్ని పెనవేస్తూ రెండు గుండెల చప్పుళ్ళు ఒకే లయలో కలుపుతూ ఆమె కష్టాన్ని ఇష్టంగా మార్చేస్తూ ఆమె నొప్పిని తన ముద్దులతో మాయం చేస్తూ అతను ఆమెలో ఒదిగిపోయి ఆమెను తనలో కలుపుకొని కదలికల వేగం పెంచుతూ ఉంటే రుద్రగారు అని అతని పేరు పదే పదే కైపుగా పలుకుతూ జపం చేస్తూ ఉన్నాయి ఆమె పెదవులు. అది విని అతని పెదవులు అందంగా విచ్చుకుంటే ఆమె అందాల్ని ఆర్తిగా అందుకుంటూ మౌనంగా ఉన్న ఆమెతో సరాగాలు పలికిస్తూ రమ్యంగానే ఆమెతో రమిస్తూ ఆమెకి ఎన్నో వలపు పాఠాలు నేర్పిస్తూ శృంగార సీమలో సుదూర ప్రాంతాలకి సాగిపోతూ ఉన్నాడు. ఇద్దరిలోని ఉద్రేకాలు తారాస్థాయికి చేరుతున్న వేళ తనువుల సంగమాన్ని పూర్తి చేసి ఆమెతో శృంగార కావ్యాన్ని అందంగా లిఖించాడు. అతని ఘాటైన సరసానికి ఆమె ఒళ్ళంతా కందిపోయి అతని పంటిగార్టులు ఆమె శరీరాన్ని ఇష్టంగా పలకరించాయి. ఆమె కుంకుమ బొట్టు ప్రేమగా అతని గుండెలపై చేరింది. అలసిపోయి ఆమె గుండెల మీద వాలిపోయాడు. ఆమె కళ్ళ నుండి వెచ్చని కన్నీరు జారిపోతూ ఉంటే ఆమె మీద సేద తీరుతున్న అతని బరువుని ఇష్టంగా మోస్తూ అతని జుత్తుని సవరిస్తూ ఉంది. కాసేపటికి ఆమె మీద నుండి పక్కకు జారి ఆమె చెంపల మీద చేతులు వేసి నొప్పిగా ఉండాదా అడిగాడు ప్రేమగా. ముఖం కిందకు దించుకొని అంది తల అడ్డంగా ఊపుతూ. అప్రయత్నంగానే ఆమెకి తన మొదటి కలయిక జ్ఞాపకం వచ్చింది. అప్పుడు ఇదే శృంగారకేలి నరకంలా అనిపించింది ఆమెకి. కానీ ఇప్పుడు అతనిచ్చిన నొప్పి కూడా హాయిగా అనిపిస్తుంది. బహుశా ఆమె ఇష్టంతో అతనిలో కలిసిపోయినందుకేమో. ఆమె భుజం మీద అతని చెయ్యి పడ్డంతో ఆ ఆలోచన చెదిరిపోయింది. ఆమెను తన గుండెల మీదకి చేర్చుకొని ఇద్దరికీ నిండుగా దుప్పటి కప్పాడు. అతని గుండెల మీద తలవాల్చింది. దక్ష పిలిచాడు. అంది తలపైకెత్తి అతని కళ్ళల్లోకి చూస్తూ. నువ్వెప్పుడూ నాతోనే ఉంటావు కదా? నన్ను ఇడిసిపెట్టి ఏడికి పోవు కదా అడిగాడు. విస్మయంగా చూసింది ఆ మాట విని. చెప్పమ్మి అన్నాడు. ఎందుకో ఆ మాట అతని గుండెని మెలిపెడుతూ ఉంటే ఆమె తల నిమురుతూ ఉన్నాడు. అలుపెరుగని ప్రణయపు యుద్ధంలో అలసిపోయారు ఇద్దరు. గదిలో నాలుగు మూలలు వారి సరస సల్లాపాలకి సాక్ష్యంగా నిలిస్తే చల్లగా వీస్తున్న గాలి వాళ్ళ ప్రేమను చూసి కనీసం తనకి వాళ్ళ మధ్య చోటైనా లేదని అలిగి అటువైపు తొంగి కూడా చూడలేదు. అతని కౌగిట్లో అలసిన ఆమె శరీరానికి విశ్రాంతినిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంది. ఆమెని ఒడిసి పట్టుకొని అలా నిద్రలోకి జారుకున్నాడు అతను కూడా. శరీరం అలుపు తగ్గే వరకు నిద్రపోయారు రుద్ర దక్ష. చాలాసేపటి తర్వాత ఆమెకి మెలకువ వచ్చింది. తల పైకెత్తి అతని ముఖాన్ని చూసింది. ఇంతకు ముందు అతను ఆమెతో ప్రవర్తించిన విధానానికి ఇప్పటికీ అతనిలో చాలా మార్పు కనిపిస్తూ ఉంటే అతను మారాడా లేకపోతే ఆమె ప్రేమ అతన్ని పూర్తిగా మార్చేసిందో అర్థం కాలేదు ఆమెకి. అతనితో కలిసి పంచుకున్న అనుభూతులన్నీ జ్ఞాపకం వచ్చాయి. సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కితే రెప్పలు వాల్చేస్తూ అతని ఛాతిని ముద్దాడింది ఇష్టంగా. అప్పటికే మెలకువ వచ్చిన రుద్రాకి ఆమె పెదవుల స్పర్శ తగలగానే ఆమె వైపు ఇంటెన్స్గా చూస్తూ అన్నాడు. అతని చూపులు చురుక్కున తగిలాయి ఆమెకి. ఏంది సిగ్గుపడతా ఉండావు అడిగాడు. అంది. చప్పున ఆమెను మంచం మీదకి చేర్చి అతను ఆమె మీదకి చేరాడు. హఠాత్ పరిణామానికి షాక్ అయింది. ఆమె తల మీద చేయివేసి నిమురుతూ ఏం గుర్తొచ్చినది సిగ్గుపడతా ఉండావు చెప్పు అడిగాడు. సిగ్గుదొంతర్లు కమ్మేస్తూ ఉంటే చెప్పలేక పెదవుల దగ్గరే ఆగిపోయింది ఆమె మాట. నాతో ఇట్టా ఇదంతా నచ్చినదా నీకు అడిగాడు. అంది సిగ్గుతో ముఖం కిందకి దించేస్తూ. ఎంత నచ్చినది అడిగాడు. అతని మాటలు ఆమె మనసులో ఏవో తీపి తపనలు రేపుతూ ఉంటే అతని శ్వాస ఆమె ముఖమంతా పరుచుకొని గిలిగింతలు పెడుతూ ఉంది. ఆమె చెక్కిళ్ళ మీద పెదాలతో రాస్తూ చెప్పు అన్నాడు. అతని మీసాల గరుకుతనం ఆమెకి పరవశానికి గురి చేస్తూ ఉంటే మాట కూడా బయటికి రావడం లేదు. అతన్ని మొత్తంగా అల్లుకుపోయి చాలా అంటే చాలా నచ్చింది అంది అతని చెవిలో గుసగుసగా. అతని పెదవులు విచ్చుకున్నాయి. ఆమెని గాఢంగా తనలో పొదువుకొని దక్ష నువ్వు సంతోషంగా ఉండవు కదా అడిగాడు. ఎంత సంతోషంగా ఉన్నానో మాటల్లో చెప్పలేను రుద్రగారు అంది. అట్నా, అయితే మళ్ళా మొదలు పెడదామా అడిగాడు కొంటిగా. అతను అలా అడిగేసరికి ఆమెకి ఊపిరి వేడెక్కుతూ ఉంటే అతనిలో ఇంకా ఇంకా ఒదిగిపోయింది. అతను ఆమె పక్కనే వాలి ఆమెను తన చేతి మీదకి చేర్చుకొని నువ్వెప్పుడూ ఇట్టాగే నవ్వుతూ ఉండాలా, నీ కళ్ళల్లో నుండి కన్నీటి సుక్క కూడా రాకూడదు, నేను రానియ్యను అన్నాడు ముఖంపై పడుతున్న ముంగుర్లని చేత్తో సవరిస్తూ. అతని చెంప మీదకి చేరిపోయింది ఆమె చెయ్యి అప్రయత్నంగానే. అతని చెంప మీద పరుచుకున్న చేతిని ప్రేమగా స్పృశించాడు. ఆమె ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతుంది. కానీ ఎందుకో ఆ నిమిషం చెప్పాలి అనిపించింది అతనికి. ఆమె వైపుకు తిరుగున్న అతని పెదాలని చప్పున అందుకుంది. ఊహించని చర్యకి షాక్ అయ్యాడు రుద్ర. చెయ్యి బిగుసుకుంది ఆమె చుట్టూ. ఆమె గాఢంగా ముద్దు పెడుతూ ఉంటే వేరే ఏదీ ఆలోచించకుండా ఆమె ముద్దు ఆస్వాదంలో మునిగిపోయాడు పూర్తిగా. అతని పెదవుల్ని ఆర్తిగా తడుముతూ ఉన్నాయి ఆమె పెదవులు. ఆమె సంతోషమంతా ఆమె ముద్దు ద్వారా తెలియజేస్తుందేమో. ఆ ముద్దుకి అతని హృదయం సంతోషంతో బరువెక్కింది. చాలాసేపు ఇష్టంగా సాగింది వాళ్ళ ముద్దులాట. తర్వాత మెల్లగా అతన్ని వదిలింది. ఆమె చెంపల చుట్టూ రెండు చేతులు వేసి ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. వాళ్ళ ఇద్దరి ముద్దు ముచ్చట్ల మధ్య కాలం మంచులాగా కరిగిపోతూ ఉంది. ఎన్నో మాటలు వాళ్ళ మధ్య తారాడుతూ ఉంటే ఎన్నో తీపి గుర్తులు ఒకరికొకరు అందించుకున్నారు. రుద్ర దక్షతో ఏవో కబుర్లు చెప్తూ ఉంటే అతని మాటలకి మురిసిపోతూ అతన్ని చూస్తూ మధ్య మధ్యలో అతను చేసే చిలిపి పనులకి సిగ్గుపడుతూ ఉంది. ఒకరి మనసుని మరొకరు పూర్తిగా పెనవేసుకుంటున్నారు. నిజానికి రుద్రలో కోపం, మొరటుతనం తనకి బాగా అనుభవమే. ఇప్పుడిప్పుడే ప్రేమ కూడా అనుభవంలోకి వస్తూ ఉంటే చంద్రుణ్ణి చూసి మురిసిపోతున్న కలువ పువ్వులా అతన్ని చూసి మురిసిపోతూ ఉంది ఆమె మనసు. నిజానికి ఆమెతో అలా ఉండడం అతనికి కూడా ఆశ్చర్యంగానే ఉంది. తనకి తానే కొత్తగా కనిపిస్తూ ఉన్నాడు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలలు కడల తీరానికి చేరగానే ఎలా నెమ్మదిస్తాయో ఆమెను చేరగానే అతని కోపం ఆవేశం అలా నెమ్మదిస్తాయని అర్థమవుతూ ఉంటే ఆమెకు తన మనసు మీద పూర్తి హక్కు ఇచ్చేశాడని అర్థమైంది. ఆ హక్కుని ఆమె ప్రేమతో మలుచుకుంటూ ఉంటే ఆమెతో గడిపిన ఈ సంతోష క్షణాల్ని ఎప్పటికీ అతని హృదయపు ఫలకం మీద చెరగని గుర్తులుగా లిఖించాలి అనిపించింది. ఆమె ఎద మీద వాలాడు. ఆమె ఎదలోతుల్లో ముఖాన్ని దాచుకుంటూ ఉంటే అతన్ని కౌగిల్లో పొదువుకుంటూ ఉంది గాఢంగా. వీరు నీలుని కౌగిట్లో పొదువుకున్నాడు గాఢంగా. అతనితో మాట్లాడుతూ అలాగే నిద్రలోకి జారుకుంది నీలిమ. వీరు ఆమె చుట్టూ చేతితో బంధనాలు వేసి ఉంచాడు. సడన్గా బయట ఏదో అలికిడైనట్టు అనిపించింది. గదిలో ఏదో వెలుతురు పడి క్షణంలోనే మాయమైంది. ఆ వెలుతురు ఏంటా అని ఆలోచిస్తూ ఉంటే అతని చూపు సడన్గా కిటికీ మీద పడింది. అక్కడ ఎవరో ఉన్నట్టు అనిపించింది. వెంటనే నీలిమాని జాగ్రత్తగా కింద పడుకోబెట్టి బయటికి వెళ్ళి చూశాడు. ఎవరూ కనిపించలేదు. ఎందుకు ఎవరో ఏడ ఉన్నట్టు అనిపించినది అనుకుంటూ తిరిగి లోపలికి నడిచాడు. నీలిమ పక్కన పడుకొని ఆమె తలని తన గుండెలకి అదుముకొని అలా కళ్ళు మూసుకున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూనే నిద్ర పట్టేసింది దక్షకి. ఆమె చేతులు అతని మెడను చుట్టేశాయి. ఆమె తల అతని ఛాతి మీదకి చేరిపోయింది ఎప్పుడో. తెలతెలవారుతూ ఉండగా నిద్రలేచాడు రుద్ర. గాఢ నిద్రలో ఉన్న ఆమెను కదిలించకుండా నిండుగా దుప్పటి కప్పి ఆమె నుదురు మీద ముద్దు పెట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఇంతలో ఆమె మత్తుగా కళ్ళు తెరిచింది. ఆమె ఎదురుగా అతను చిరునవ్వుతో కనిపించాడు. రుద్ర నవ్వడం ఆమె చాలా తక్కువసార్లు చూసింది. నిజానికి అతని నవ్విన సందర్భాలు చేతి వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు అంటే అతిశయోక్తి కాదు. అలాంటిది ఇప్పుడు అతని నవ్వు చూస్తుంటే ఎందుకో ఆ నవ్వు చాలా నచ్చేసింది ఆమెకి. అప్పుడే లేచేసినావా? ఎందుకు మరి కాసేపు పండుకొని రెస్ట్ తీసుకో అన్నాడు ఆమె పక్కన కూర్చొని. అతని ముఖాన్ని దోసిల్లోకి తీసుకొని అతని నుదురుని ముద్దాడింది ప్రేమగా. లేచి విప్పిన చీర కట్టుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని ఆపాడు. ఆగి వెనక్కి తిరిగి చూసింది. ఆమెని అమాంతం మీదకి లాక్కొని వెనక నుండి హత్తుకున్నాడు. ప్లీజ్ వదలండి రుద్రగారు, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను అంది. నేను చేయించనా అన్నాడు ఆమె చెవి తమ్మి ముద్దాడుతూ చెవిలో గుసగుసగా. ఆ మాట వినగానే ముసురుకున్న సిగ్గుతో ఛీ, ఏం అవసరం లేదు, నేను చేసుకుంటా, వదలండి ప్లీజ్ అంది. ఆమె వీపు మీద ముద్దు పెట్టి సరే బిన్నారా, నీకోసం తినేదానికి తెప్పిస్తా అన్నాడు. అలాగే అనేసి వెళ్ళిపోయింది. షవర్ కింద నిలబడింది. అతని పంటి గుర్తులు ఆమె ఒళ్ళంతా దర్శనమిచ్చాయి. వాటిలో కూడా అతని ప్రేమే కనిపిస్తూ ఉంటే వాటిని తడమగానే తియ్యగా అనిపించింది. రుద్రగారు ప్రేమగా పలికాయి ఆమె పెదవులు. అతని పేరు తలుచుకోగానే ఆమె ఒళ్ళంతా పులకరించింది ఒక్కసారిగా.
కాసేపటి తర్వాత ఫ్రెష్ అయ్యి తన బ్లౌజ్ షేప్ వేర్తో బయటికి వచ్చింది. రుద్ర ఏదో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. అతను వచ్చేలోగా చీర కట్టేసుకోవాలి అనుకొని త్వర త్వరగా కట్టుకుంటూ ఉంటే అప్పుడే లోపలికి వచ్చిన రుద్ర దక్షాన్ని గట్టిగా వెనక నుండి హత్తుకున్నాడు. ఆమె ఒళ్ళు జల్లుమంది. మరీ ఇంత అందంగా ఉంటే తట్టుకోవడం కష్టం అమ్మీ అన్నాడు. సిగ్గు ముంచుకొచ్చింది. రెప్పలు వాల్చేసింది. అప్పటికే అతని చేతులు ఆమె ఒళ్ళంతా తడుముతూ ఉన్నాయి. ఏదో తెలియని పరవశం. కళ్ళు మూసుకుంది గట్టిగా. ఆమె తడికురులని పక్కకు తప్పించి ఆమె వీపుకి ముఖాన్ని గట్టిగా అదుముకొని ఎదమీద చేతులతో గట్టిగా బంధించాడు. అతని చేతుల దాటికి ఆమె ఎదలు అదిరిపడుతూ ఉంటే తాపం తట్టుకోలేక వెనక్కి తలవాల్చేసింది. ఎదలని చేతులతో ప్రెస్ చేశాడు. స్నానం చేసి రావడం వలన ఆమె శరీరం మీద అక్కడక్కడ నీటి బొట్లు తలుక్కున మెరుస్తూ ఉన్నాయి. ఆమెను ముందుకు తెప్పి ఆమె ఎద మీద ఉన్న నీటి బిందువుని తన పెదవులతో తుడుస్తూ అలా ఆమె ఎద మీద పెదవులు నిలిపి ముద్దు పెట్టి చిన్నగా కొరికాడు అని శబ్దం చేస్తూ అతని భుజాన్ని గట్టిగా ప్రెస్ చేసింది. కొరికిన చోట నాలుకతో ఎంగిలి అద్దాడు. జుమ్మని లాగింది ఆమె ఒళ్ళంతా. ఎదలని ముద్దాడుతూ అలా కిందకి వచ్చి నాభి మీద ఉన్న నీటి బిందువుల్ని నాలుకతో లిక్ చేస్తూ నాభిని నాలుకతో తడిపాడు. పరవశంగా అనిపించింది. అతన్ని తన వైపు అదుముకుంది. పెదవులతో నేరుగా పైకి రహదారి గీశాడు. ఆమె ఎదవంపుల్లో నిలిచాయి అతని పెదవులు. తడిముద్దు పెట్టాడు. ఒళ్ళంతా బరువెక్కింది ఆమెకి. రుద్రగారు ప్లీజ్ అంది ఇంటెన్స్గా ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని. ఇష్, కాసేపు ఏం మాట్లాడకు. నీ అందాల బందిఖానాలో ఇట్టాగే బందీ అయిపోయి నన్ను నీలో కరిగిపోని అన్నాడు ఆమె పెదవులు అందుకుంటూ. అతను చేస్తున్న చర్యలకి ఆమె శరీరంలో వైబ్రేషన్స్ స్టార్ట్ అయితే అతని పెదవులతో పోటీ పడ్డాయి ఆమె పెదవులు కూడా. ఆ ముద్దుని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఆమెని బెడ్ మీదకి చేర్చి అతను ఆమె మీదకి ఒరిగిపోయి ఆమెతో వలపు మధురిమలు పంచుకుంటూ ఆమె ఒళ్ళంతా ప్రేమగా స్పృశిస్తూ ఆమెలో వేడిసెగలు పుట్టిస్తూ ఉన్నాడు. అతని వీపుని ఆత్రంగా తడుముతూ అతను నేర్పిస్తున్న శృంగార పాఠాలు చాలా శ్రద్ధగా నేర్చుకుంటూ మరికొన్ని కొత్త అనుభూతులు అతనితో పంచుకుంటూ ఉంది. ఇద్దరి ప్రేమలు ఏకం చేస్తూ ఆమెతో మరోసారి తనువుల సంగమం పూర్తి చేశాడు. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను చెప్పినట్టుగానే 3 అప్డేట్స్ ఇచ్చేసా. సో నాకు నచ్చినట్టుగా లైక్స్ ఇవ్వండి ప్లీజ్.